Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో ఒక ఇద్దరు వెన్నుపోటు వేయడానికి కుట్ర చేశారండి, కానీ కుదరలేదు. ఎవరు వాళ్ళు, ఏంటో కుట్ర, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. వీరికి మాత్రం ఈ విషయంలో అసలు దారే లేదండి. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, సెవెన్ is significant అండి. ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఎవరైతే కలెక్టివ్ ఉన్నారో వారి విషయంలో ఒక ఇద్దరు అనుకుంది జరగలేదంట, వెన్నుపోటు వేద్దామని అనుకున్నారంట. ఎస్, డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పారంట. ఇంట్లో ఒకరి మీద, ముగ్గురు మీద ఒకరికి డబ్బులు ఇచ్చారంటండి. ఓల్డ్ పర్సన్, ఓకేనా, ఒకరికి డబ్బులు ఇచ్చారంటే నెగిటివ్ ఎనర్జీస్ చేయమని, ఓకే, ముందుకు వెళ్లకుండా పరువు తీయమని, ముందుకు వెళ్లకుండా చెయ్యమని, మీరు మీ వాళ్ళు ముందుకు వెళ్లకుండా చేయమని, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేయమని, వేగంగా అంటే వేగంగా, చాలా వేగంగానండి ఆఫర్ ఇచ్చారంట. కానీ ఆఫర్ మిస్సింగ్, అసలు ఏమీ క్రియేట్ చేయలేకపోయారు. మీ డివైన్ చేయడానికి అవకాశం ఇవ్వలేదు, దారి లేదు మీ విషయంలో. ఫోర్ ట్వంటీస్ అండి, పక్క ఫోర్ ట్వంటీస్ ఆఫర్ ఇచ్చింది. ఫోర్ ట్వంటీస్కి కనిపించకుండా, అండ్ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనిపించకుండా ఆఫర్ ఇచ్చారంట. వాళ్ళెవరో ఇచ్చింది ఆఫర్ మీ వాళ్ళకి తెలియదు, కనిపించట్లేదు, కానీ ఆఫర్ మాత్రం కనిపిస్తుంది. ఒక ఫోర్ ట్వంటీకి ఆఫర్ ఇచ్చారంటండి. ఆ ఫోర్ ట్వంటీ మీ ఇంట్లో ఇద్దరికి వెన్నుపోటు, అలాగే మీ ఇంట్లో ముగ్గురికి, మొత్తం ఐదుగురికి వెన్నుపోటు వేయమని ఒక ఫోర్ ట్వంటీకి డబ్బులు ఇచ్చారంట, ఓకేనా. అండ్ తను హోమ్లెస్ పర్సన్ అండి, తనకు హోమ్ లైఫ్ లేదు, మనీ రొటేషన్ చేస్తున్నారంట ఆ వ్యక్తికి, హోమ్ లైఫ్ లేదండి. అండ్ అలాగే మీ ఇంట్లో ఒకరిని ఇబ్బంది పెట్టమని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారు, క్లియర్గా డబ్బులు పోగొట్టుకున్నారండి. మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో, సుపీరియర్ గాడ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క కుట్రని కొట్టి పడేశారు. అసలు పనిచేయనివ్వలేదు. మీరు అలోన్గా ఉంటారు, మీరు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని గతంలో ఉంచే ప్రయత్నం చేశారంట. గతంలో లాగా తొక్కేసే ప్రయత్నం చేశారంట. కానీ ఇప్పుడు పర్మిషన్ లేదండి. అసలు మీ డివైన్ పర్మిషన్ ఇవ్వలేదు, అసలు మొదలే లేదు వీరికి. ఓకేనా? మీ విషయంలో మొదలు లేదండి. గతంలో చేసింది రిపీట్ చేయడానికి మొదలు లేదు. మిమ్మల్ని జీరో చేయడానికి కానీ, రౌండప్ చేయడానికి కానీ, లేదా శూన్యం చేయడానికి కానీ, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉంచడానికి కానీ అసలు ఎవరికీ మొదలు లేదు ఇక్కడ. ఓకేనా? మీరు వెళ్తున్న పాత్లో డివైన్ మీకు ఒకటే చెప్తున్నారు, let go. Eight members కూడా ఖచ్చితంగా let go. And collectives, మీరు వెళ్తున్న దారిలోనే మీరు వెళ్ళాలి. This is the divine confirmation అండి. ఓకేనా? మీరు ఎప్పుడు ఏ పని చేయాలి, ఏం చేయాలి, కరెక్ట్ దారిలో వెళ్తున్నారు లేదా, నేను ఎప్పటికప్పుడు మీ ఎనర్జీ చెక్ చేస్తూ చెక్ చేసి చెప్తూ ఉంటాను. అట్ the same time మీకు కూడా ఆల్రెడీ సైన్స్ కూడా వస్తాయండి. ఓకేనా? మీరు చేస్తున్న పని మంచిదా కాదా, వెళ్ళొచ్చా లేదా, పెట్టుబడి పెట్టచ్చా లేదా, కొనొచ్చా లేదా, ఏదన్నా చెయ్యాలా వద్దా అనేది మీకు సైన్స్ క్లియర్గా వస్తాయి. ఓకేనా? అండ్ అలాగే ఈ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో ఎయిట్ మెంబర్స్ ఇన్ఫినిటీ ఖచ్చితంగా let go అయ్యి తీరాలి. This is the highest god direct message అండి. బిహాండ్ the illusion, మీ భ్రమలు, ఇల్యూషన్లు, గతాలు అన్నీ కూడా వదిలేసి మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారండి. ఇద్దరు విషయంలో ఖచ్చితంగా జరగదు కాబట్టి ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు. అండ్ మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారండి కలెక్టివ్స్. మీరు అన్నిటినీ కూడా గతంలో నుంచి కార్మిక్ సైకిల్ నుంచి కంప్లీట్ చేసేసి ముందుకు వచ్చేసారు, హీల్ అయిపోయారు మీరు. ఓకేనా? మీకు మీ విషయంలో గతంలో ఇల్యూషన్లో భ్రమలో కొట్టుకోవటం అంటే అదే శోకంలో ఉండటం అనేది కర్మ. ఆ కర్మ నుంచి మీరు రియలైజ్ అయ్యి మీకు నిజ జీవితం ఏంటి, మీ చేతుల్లో ఉన్నది ఏంటి, మీరు ఏం క్రియేట్ చేసుకోవాలి అని ఒక క్లారిటీకి మీరు వచ్చారు. ఆ యొక్క ఆ యొక్క హీలింగ్ అనేది మీకు జరిగింది. ఓకేనా? అది డివైన్ యొక్క ఇంటర్వెన్షన్లో జరిగింది. మీ లైఫ్కి ఒక మీనింగ్ ఉండాలి, మీ లైఫ్కి ఒక అర్థం ఉండాలి అని చెప్పి మిమ్మల్ని అదే శోకంలో ఉంచకుండా బయటకు తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసి ఇప్పుడు మీకు ఇది ప్రస్తుతం, భవిష్యత్తులో మీరు ఇది చెయ్యాలి, ఇది చేయగలరు, మీకు ఇంత స్టామినా ఉంది, ఇది మీ దారి, దాన్ని అక్కడే వదిలేయండి అని చెప్పి మీకు రియలైజ్ అయ్యేలా చేశారు. అండ్ ఇప్పుడు ప్రస్తుతం మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు దాకా మిమ్మల్ని తొక్కేస్తూ వచ్చిన వాళ్ళు రియలైజ్ అవ్వాల్సిన సమయం. ఓకేనా? వాళ్ళు రియలైజ్ అవుతారా? డివైన్ డైరెక్ట్గా ఒకటే చెప్తున్నారు, let go, realise అయిపోండి, మీకు వేరే లైఫ్ ఉంది అని. అండ్ లేదు అంటే వాళ్ళు గతంలో అయితే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే బాధ పెట్టలేరు. ఇప్పుడు దీనికి ఒక ప్రతిఫలం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎస్, వాళ్ళ యొక్క ప్రొజెక్షన్స్ కావచ్చు, ఇల్యూషన్స్, భ్రమను, ప్రొజెక్షన్ ప్రొజెక్షన్స్, ఒక తెర, ఒక సినిమా, ఇదేది కూడా వర్క్ అవ్వదండి. గతంలోనే ఉన్నారు వాళ్ళు. గతంలో అలా జరిగింది, ఇలా జరిగింది, అది చేసాం, ఇది చేసాం. ప్రజెంట్లో అలా లేదు. రియాలిటీ మా వేరు, వాళ్ళ ఇల్యూషన్ వేరు, రియాలిటీ వేరు. ఎగ్జాస్ట్ చేయాలి అనేది వారి ఇంకా భ్రమ. ఓకేనా? Nine is a significant. Machineries, C Cs, mobile phones, wires, ఓకేనా, కేబుల్స్, ల్యాండ్ లైన్, ఇవన్నీ కూడా ఇన్స్ట్రుమెంట్స్, బోల్స్, మీరు దేంతో అయితే వర్క్ చేస్తున్నారో కార్మిక్స్, let go. భ్రమలో ఉంచలేరు, ఇల్యూషన్లో ఉంచలేరు, సెలబ్రేషన్ని ఆపలేరు. అండ్ సంఖ్యలు వేయడానికి, రౌండప్ చేయడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దీనికి దేవుడి పర్మిషన్ లేదు, హైయెస్ట్ గాడ్ పర్మిషన్ లేదు. ఓకేనా? Four twenty three twenty four is a significant. బాధ పెట్టాలి అని ప్రయత్నించిన వాళ్ళే బాధపడతారు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? సాడ్ చేయలేరండి, మిమ్మల్ని బాధ పెట్టలేరండి కలెక్టివ్స్. అనుకుంది జరగదు మీ విషయంలో, మీ వాళ్ళ విషయంలో వెన్నుపోటు వేయడానికి అసలు ఛాన్సే లేదు. త్వరలోనే ఒక గుడ్ న్యూస్ వింటారంట, త్వరలోనే ఒక వస్తువు, ఒక ఆఫర్ మీ దగ్గరికి వస్తుందండి. This is a significant. And అవకాశం ఉంది, వస్తుందా, దొరుకుతుందా, లేదా కుదురుతాయా? ఎస్, అవకాశం ఉందండి కలెక్టివ్స్కి. అండ్ అవకాశంగా తీసుకోవడానికి లేదు. ఎవరైతే వింటున్నారో, ఎవరైతే అనుకుంటున్నారో అవకాశం ఉందా అంటే దేనికి అవకాశం ఉంది? కలెక్టివ్స్కి మంచి పని చేయడానికి, మంచి న్యూస్ వినడానికి అవకాశం ఉంది. ఎవరికి అవకాశం లేదు? కల్ కార్మిక్స్ అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు. మీ క్వశ్చన్కి ఆన్సర్ అండి. అండ్ సెల్ఫ్ కేర్ లేకుండా చెయ్యాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు చేయలేరు, రిలాక్స్ చేయలేరు. ఓకేనా? ఇంట్లో ఒకరిని ఇబ్బంది పెట్టలేరు. దారి చూస్తూ ఉండడం వల్ల ఈ వ్యక్తి ఏదైతే అనుకుంటున్నారో, హోమ్ పర్సన్ అండి, ఏజ్డ్ పర్సన్, అనుకుంది జరగదు. బ్యాలెన్స్ లేకుండా చెయ్యాలి అనుకుంది జరగదు. హోమ్లో నైన్ is a significant. ఓకేనా? మీ విషయంలో పెట్టుబడి లాభాలు కాదండి అసలు. ఈ బయట పర్సన్ ఎవరైతే ఉన్నారో వారికి లాభాలు కాదు. Four is a significant. Four four lakhs, four members. ఓకేనా? సెటిల్ అయిపోదామని చెప్పి మిమ్మల్ని జీవితంలో వెనక్కి తిరిగి చూడాలి అని అని క్రియేట్ చేస్తున్న ఈ పర్సన్కి పెట్టుబడి లాభాలు కాదు. అసలు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు అని ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. అండ్ మిమ్మల్ని జీవితంలో వెనక్కి తిరిగి చూసేలాగా ఈ వ్యక్తి చేయలేరు కలెక్టివ్స్. ఓకేనా? స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మిస్ అవ్వదు, అవ్వకూడదు. ఎలాగైనా సరే థర్డ్ పార్టీ సిచ్యువేషను లేదా వేరే వాళ్ళతో చేతులు కలిపి మీకు వెన్నుపోటు వేయడము చెయ్యాలి, ఒక వెలుగు వెలిగిపోతున్నారు అని చెప్పి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో అది దానికి అసలు అవకాశమే లేదండి. నైబర్కి డబ్బులు ఇచ్చారంట, హౌస్ హౌస్కి సంబంధించిన వాళ్ళు, house owners take cash ఇచ్చినట్టు nine is a significant, nine lakhs is a significant ఇచ్చారంట. ఓకేనా? అండ్ వేగంగా మీ విషయంలో మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని ఏదో క్రియేట్ చేయమని చెప్పి వాళ్ళు వర్క్ ఆన్ కూడా చేస్తున్నారంట. మీ ఇంట్లో ఒక వ్యక్తితో కలిసి మిమ్మల్ని శోకమయంలో ముంచేయాలి, ప్రయాణాలు చేస్తున్నప్పుడు మిమ్మల్ని బ్లేమ్ చేయాలి, అండ్ మీరు ముందుకెళ్లకుండా చేసి మీ ఇంట్లో ఎవరైనా ఒకరు ఉంటే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అండ్ ఆపేయాలి అని ఒక మొదలు మీ విషయంలో గుడ్ న్యూస్ లేకుండా చెయ్యాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ విషయంలో జస్టిస్. కంగ్రాచులేషన్స్ అండి, జస్టిస్ చేశారు ఏంజల్ మీకు. అండ్ కార్మిక్స్కి తెలుసు ఆ జస్టిస్ ఏంటి అనేది. కలెక్టివ్స్ మీ యొక్క డివైన్ టీమ్కి thanks చెప్పండి. అండ్ దీనికి డీటెయిల్స్ మీరు ఇంకో వేలో ఏదో రకంగా ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? అండ్ జస్టిస్ ఏంటి ఏంజిల్? New beginning.
క్రియేట్ చేయలేరు, డబ్బులు పోగొట్టుకున్నారండి, హార్ట్ బ్రేక్ చేయలేరు, నిజాలు తెలిసే. వాళ్ళ యొక్క వాళ్ళ విషయంలో ఏంజల్ మీకు చేసిన జస్టిస్ ఏంటి అంటే, మీ విషయంలో డబ్బులు ఇచ్చి ఎవరైతే క్రియేట్ చేయాలనుకున్నారో చేయలేకపోయారు, డబ్బులు పోగొట్టుకున్నారు. వాళ్ళ గురించి నిజాలు తెలిసే ఎవరేం చేస్తున్నారు అనేది. అండ్ ఆల్రెడీ ఒక హ్యాండ్లో, ఒక పర్సన్ హ్యాండ్లో వాళ్ళ గురించి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. అండ్ హార్ట్ బ్రేక్ అయితే చేయలేరు. చేసే విధానాన్ని, వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని మీ అమ్మవారు కొట్టిపడేశారు. This is the confirmation అండి. ఓకేనా? మీ ఏంజిల్కి గ్రాటిట్యూడ్ చూపించండి. అండ్ ఆబ్వియస్లీ మీ విషయంలో ఎలాంటి ఎక్స్ట్రీమ్ లెవెల్ మూవ్స్ తీసుకున్నా సరే వాళ్ళు ఇంకా వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.